జై శ్రీ మాతాజీ. పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు తెలియచేసిన మరికొన్ని విషయములను మనం తెలుసుకుందాము. ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడం చాలా సులభము అనుకుంటాము, కానీ అది మనము అనుకున్నంత సులువు కాదు. యుగ యుగాల నుండి చాలా తీవ్రంగా దానికై సాధన చేయబడింది. దాన్ని సాధించుటకు శ్రీ మాతాజీ కూడా ఎంతో శ్రమించవలసి వచ్చింది. ఎవరో ఆ మహత్తర కార్యాన్ని పూర్తి చేశారు. ఏ విధమైన కష్టం లేకుండా మీకు సులభంగా లభించినందుకు భగవంతునికి మీరు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇది ఇంత సులభంగా ఎలా సంభవించగలదు అని సందేహించడానికి బదులు మీరు దోహదకారిగా దానిని ప్రగతికి దోహదపడటం మీకు పెద్ద కష్టం కాదు. సరే, ముందుగా మీకు లభించిన దాని నుండి వీలైనంత వరకు ప్రయోజనం పొందండి. అటు తర్వాత ఆ విషయానికి మీరు ఎక్కువగా దోహదపడగలుగుతారు. మొదట మీరు ఆత్మసాక్షాత్కారం సాధించిన విషయమును శ్రీ గణేశుని యొక్క నిరమ్మలపరుచుకునే శక్తిని మీరు సాధించారని తెలుసుకోండి. మీలో శ్రీ గణేశుణ్ణి స్థిరపరుచుకోండి. మొదట ఆయనను మీలో స్థిరపరుచుకున్న తర్వాత ఆ శక్తిని మీరు మీ కొరకే గాక ఇంకా ఇతరుల కొరకు కూడా ఉపయోగించగలుగుతారు. మీరు నేర్చుకున్న సహజయోగ పద్ధతులను ఇంకా అధికంగా అభివృద్ధి పరుచుకొనడానికి ఆ శక్తిని మీరు ఉపయోగించగలుగుతారు. ఇక్కడ అహంకారం గురించి చెప్పాలి. పాశ్చాత్యులు ఎంత ఎక్కువగా అహంకారపూరితులుగా ఉంటారో నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఈ అహంకారం అనేది యాక్సిలేటర్ల కుడి పార్శ్వమునకు సంబంధించిన విషయం. అదేవిధంగా ఎడమ పార్శ్వం దీనికి బ్రేకు వంటిది. కనుక ఆ బ్రేకు సరిగ్గా లేకుంటే యాక్సిలేటర్ను నియంత్రించలేము. కాబట్టి తార్కికంగా చెప్పాలంటే మన మూలాధారమును ఎల్లప్పుడూ సరి అయిన స్థితిలో ఉంచుకోవాలి. దానికై మనం తగినంతగా కృషి చేయాలి. మీలో ఆ నియంత్రణ సాధనమైన బ్రేకు సరిగ్గా ఉంటే సహజ యోగానికి సంబంధించిన ఏ పని చేసినా మీరు అహంకార సమస్యల్లో చిక్కుకోరు. అప్పుడు అహంకారం మిమ్మల్ని నియంత్రించలేదు. ముఖ్యంగా పాశ్చాత్యులకు ఈ విషయం ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మంగళకరము, పవిత్రత అనేవి పాశ్చాత్య దేశాల్లో పూర్తిగా నాశనం చేయబడ్డాయి. కాబట్టి దైవిక శక్తి మనలో పూర్తిగా స్థిరపడాలి. అప్పుడు ఆ శక్తి యొక్క సహకారంతో మనం పవిత్రతను సాధిస్తాము. ఆ శక్తి మనకు దైవ విచక్షణను, నిరహంకారమును ఇస్తుంది. పవిత్ర ప్రేమలో పూర్తిగా తడిసిన వ్యక్తుల అవసరం మనకుంది. కనుక మనం ప్రేమ నుండి పవిత్రత అనే రెండో విషయం వైపు వెడతాము. అనేక మంది పవిత్రత అనే అంశం గురించి మాట్లాడడం జరిగింది. మీరు పరిశుద్ధులుగా ఉండాలి, పూర్తిగా నిష్కపటంగా ఉండాలి. మీ గురించిన ప్రతి ఒక్క విషయం ప్రజలు తెలుసుకునే విధంగా మీరు జీవించాలి అని ఆ విధంగా అనుకుంటారు. కానీ నా అభిప్రాయంలో పవిత్రత అంటే కేవలం అంత మాత్రమే కాదు. పవిత్రత అనేది ఇతరులను కూడా పవిత్రులుగా మారుస్తుంది. మీరు పరిశుద్ధులైతే అప్పుడు ఇతరులను కూడా పరిశుద్ధి గావింపబడతారు. ఇతరులు పరిశుద్ధులుగా చేయబడాలి. ఇప్పుడు మీ విషయమై మీకు కొన్ని నిశ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి అనుకుందాం. మీ అభిప్రాయంలో మీరు ఎంతో ఉన్నతులైన సహజయోగులని అనుకుంటారు. మీరు పూర్తిగా ప్రేమమయులని అనుకుంటారు. ఇదంతా కేవలం ఒక ఊహ కావచ్చు. కేవలం ఆ భావన ఇతరులను పరిశుద్ధపరచగలదా? మీ పవిత్రత ఇతరులను పరిశుద్ధులుగా చేయగలదా? వారికి కుండలిని జాగృతిని కలిగించగలదా? వారు ఆత్మ సాక్షాత్కురులు కాగలరా? మీరు పవిత్రత అనే ఆ శక్తిని ఎంతవరకు విలువనిస్తారు? మీరెంతమందికి ఇప్పటికీ ఆత్మ సాక్షాత్కారం కలిగించారు? లేక దానిని కేవలం మీ వరకే పరిమితం చేసుకున్నారా? ఎన్ని ప్రదేశాలలో ఈ పవిత్రతను మీరు వ్యాపింపచేశారు? పవిత్రతను వ్యాప్తి చేయాలి. అది మీ కనీస బాధ్యత. అది అత్యంత శక్తివంతమైనది. కనుక నిస్సంశయంగా మీరు మీదైన స్వంత నిర్మలత్వంతో ఆ పవిత్రతను నలుదిశలా వ్యాపింప చెయ్యాలి.
పవిత్రత చాలా శక్తివంతమైనది. ఒకరిద్దరిపై అది పనిచేయకపోయినప్పటికీ పర్వాలేదు. కొందరు అసహ్యకరమైన భయంకరమైన వ్యక్తులున్నారు, అయినా పర్వాలేదు. సహజ యోగులుగా తయారు కావాలనుకునే అనేక మందిపై, సున్నితమైన హృదయం గల వ్యక్తులపై పవిత్రత తన ప్రభావం ప్రసరింపచేస్తుంది. దానిని మీరు కేవలం అటువంటి వారిపై పరీక్షించాలి. మీ వంటి వారు అనేక మంది మీ చేత ఎలా ప్రభావితులైనది గమనించండి. సర్వవ్యాప్తమైన దివ్య ప్రేమను పరమ చైతన్య శక్తి మీ ద్వారా ఎలా ప్రవహింపచేస్తుందో చూడండి. ఎందుకంటే మీరు పవిత్రులు. మీరు అపవిత్రులైతే ఆ శక్తి వివిధ చక్రముల వద్ద ఆగిపోతుంది, అది పని చెయ్యదు. కాబట్టి నిర్మల స్వభావం, నిర్మల ప్రేమ అంటే ఏమిటి? ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పరుడని గుర్తించి మీరు అతన్ని ప్రేమిస్తారు. మీరు ఈ పవిత్రతను వ్యక్తుల్లో వ్యాపింపచేయటానికై వివిధ ప్రదేశములు చుట్టి వస్తారు. ఒక నిర్మలమైన వ్యక్తి ఎప్పుడూ ఏ సమస్యను సృష్టించడు. నిర్మలత్వం లేని మనిషే ప్రతిరోజు ఏదో ఒక సమస్యను సృష్టిస్తూ ఉంటాడు. సహజ యోగమునకు సంబంధించినంత వరకు అతి ముఖ్యమైన ప్రాథమిక అంశం కుండలిని. ఇంతకు ముందు మీతో ప్రస్తావించినట్లుగా కుండలిని అంటే శుద్ధ ఇచ్ఛ. మీరొకసారి జాగ్రత్తగా మరొకసారి జాగ్రత్తగా వినండి. కుండలిని అనగా శుద్ధ ఇచ్ఛ అంటే ఇతరమైన ఇచ్చలన్నీ శుద్ధమైనవి కావు. భగవంతునితో ఏకమైపోవడం అంటే ఆ పరబ్రహ్మతో ఏకమైపోవాలనే ఆ కోరికయే శుద్ధ ఇచ్ఛ. మిగిలిన ఇచ్చలన్నీ మలినపూరితమైనవి. కనుక ఆ శుద్ధ ఇచ్ఛను అతి ముఖ్యమైనదిగా తలంచటంలోనూ సాధించడంలోనూ మీరు మీ మనస్సుకు తగినంత శిక్షణను ఇవ్వండి. అలా శిక్షణ ఇవ్వడం ద్వారా మీరు మీలో ఆ శుద్ధ ఇచ్ఛను పెంచుకోగలుగుతారు. మిగతా మలినపూరితమైన కోరికలన్నీ వాటంతటవే క్రమేణా తొలగిపోవటం జరుగుతుంది. ఆ పరమాత్మతో ఏకమవడం అనే ఇచ్చే అత్యున్నతమైనది, నిర్మలమైనది. దానిని సాధించుటకు మనము ఇప్పుడు ఏమి చేయాలి?
దానిని సాధించుటకు మీరు శ్రీ మాతాజీని ప్రసన్నం చేసుకోవాలి, అంతే. అది చాలా సులభం. అయితే శ్రీ మాతాజీని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? మీ అంతట మీరు ప్రయత్నించి తెలుసుకోవాలి. నన్ను అత్యధికంగా తృప్తిపరిచేది ఏ అంశం అయి ఉంటుంది? నాకు కరుణ మాత్రమే ఉంది. మీరు శ్రీ మాతాజీని ప్రసన్నం చేసుకోవాలని ఎల్లప్పుడూ కోరుకోండి. మీ యొక్క దివ్య శక్తులను సంపూర్ణంగా వ్యక్తీకరించడమే నేను సాధించునది. అది చాలా సులభం. అది అలా సులభతరం చేయబడింది. నిరాడంబరంగా, అమాయకంగా, కల్లాకపటం లేకుండా ఉండే వారి చేత, ఒకరి పట్ల మరొకరు ప్రేమాభిమానాలు కలిగిన వారి చేత మాత్రమే నేను ప్రసన్నురాలిని అవుతాను. నన్ను ప్రసన్నం చేసుకొనడం చాలా సులభం. మీరు పరస్పరం ప్రేమాభిమానాలతో ఉండడం, ఒకరి గురించి మరొకరు మంచిగా మాట్లాడుకొనడం, పరస్పరం సహాయ సహకారాలను అందించుకొనడం, ఒకరినొకరు గౌరవించుకొనడం, హాయిగా స్వేచ్ఛగా నవ్వుకొనడం, ఒకరి సాన్నిహిత్యంలో మరొకరు ఆనందం పొందుతుండడం నేను చూసినప్పుడు నేను నా మొట్టమొదటి ఆశీర్వచనాలను, ఆనందమును పొందుతాను. నేను నా జీవితాన్ని ప్రారంభించినప్పుడు క్లిష్టమైన సహస్రారములను గమనించాను. నేను నా యొక్క చేతనా జ్ఞానంతో సమస్య పరిష్కారానికే యత్నించినప్పుడు అవి ఇంకా జటిలంగా తయారైనాయి. ఎందుకంటే మీరు నా వయస్సును పరిగణలోనికి తీసుకుంటే గత యాభై సంవత్సరాల్లో మనుషులు ఎంతటి జటిలమైన వారిగా తయారైనది మీరు గమనించవచ్చు. సహస్రారం తెరిచిన తర్వాత నేను పశ్చిమ దేశాలను సందర్శించాను. ఈ పదహారు సంవత్సరాల్లో అక్కడి వారు ఎంతమాత్రం బాగుపడని పరమ మూర్ఖులుగా తయారవడం నేను గమనించాను. ఇప్పుడు మీరు ఆధ్యాత్మికంగా ఉత్థానం చెందుటకు వీలుగా తగిన రంగం సిద్ధం చేయబడింది. సహజ యోగా బహిరంగ సభకు ఐదు వందల మంది వస్తారు. రెండు వారాల్లో వారంతా కనుమరుగవుతారు. ఇది సర్వసాధారణంగా మనం గమనిస్తుంటాము. ఎందుకంటే ఉత్థానం జరిగేటప్పుడు కుండలిని వ్యక్తిలోని అహంకారాన్ని బయటకు నెట్టి పడేస్తుంది. సత్యమునకు సమీపంగా ఆ వ్యక్తిని చేరుస్తుంది. కానీ ఇంకా అధిక వేగంకు అతనిలోని అహంకారం కుండలిని యొక్క వేగాన్ని అధిగమించి ఆ వ్యక్తి యొక్క తలపై భాగమును మూసివేస్తుంది. ఎందుకంటే వారు తమ మద్యపానములను, వెర్రిమొర్రి చేష్టలను అన్నింటినీ పోగొట్టుకుంటామేమో అనే లేనిపోని భయం వారిని పట్టుకుంటుంది. ఇదంతా వారికి వారి అహంకారం సూచిస్తుంది. అంతేగాక వారు తమ స్వేచ్ఛనంతా కోల్పోతున్నట్లుగా కూడా భావిస్తారు. ఇవన్నీ పోతాయి కాబోలునని అనుకుంటూ ఆధ్యాత్మిక జీవితం మనకు వద్దు అని అనుకుంటారు. దానికి మరోవైపున అసుర విద్య అనేది ఉంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయంలో ఇలా హెచ్చరించాడు. అసుర విద్య ఆక్రమిస్తే వేగంలో శుద్ధ విద్య దాని శుద్ధ విద్య దానితో పోటీ పడలేదు. సహజ యోగులు తమ దైవ సంబంధమైన నిజ జీవితంలో సవినయంగా బిడియపడుతూ ఉంటారు. సహజ యోగం యొక్క దివ్యత్వమును వారు పూర్తిగా నమ్మినా ఇంకా వారు అలా బిడియపడుతూనే ఉంటారు. శ్రీ మాతాజీ మీ నుండి ఎలాంటి డబ్బు తీసుకోరని మీకు తెలుసు. దానికి బదులుగా ఆమె తన స్వంత డబ్బును మీకోసం ఖర్చు పెడతారు. దాని వలన మీరెంతగానో లబ్ధి పొందారు. కానీ సహజ యోగ కార్యక్రమాల నిమిత్తం ఇవ్వటం విషయానికొస్తే అందరూ వెనకే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు దైవానుగ్రహం కొరకు నన్ను సమీపిస్తున్నారు. కానీ మీరు ఆ పరిస్థితిని ఎదుర్కోవాలనుకోరు. మీరింకా దానికే సమయాన్ని తీసుకుంటున్నారు. క్రమక్రమంగా మీరు మీ చేజేతులారా మీ సదవకాశాన్ని జారవిడుచుకుంటున్నారు. అందుచేత సహజ యోగుల చేతనా జ్ఞానంలో తమ చక్రముల గురించి, చైతన్య తరంగాల గురించి ఎప్పుడైతే మీరు తెలుసుకుని ఉంటారో అప్పుడు ఇతరులతో దానిని ఎలా సమన్వయపరుచుకోవాలో మీరు తెలుసుకుని ఉంటారు. అయినప్పటికీ ఈ జ్ఞానమంతా వ్యక్తిగత ప్రయోజనముల కొరకేనని గుర్తించండి. ఈ చేతనా జ్ఞానం మీరు కలిగి ఉన్నప్పటికీ మీ గత జీవితం యొక్క నీడ మిమ్మల్ని ఇంకా వెంటాడుతూనే ఉంటుంది. ఈనాడు యావత్ ప్రపంచం యుద్ధాలు చేసుకొనడంలో నిమగ్నమై ఉన్నట్లుగా మీరు చూస్తారు. వారు ప్రజలను యుద్ధముల నుండి రక్షించుటకే ఘనమైన గొప్పవైన ఆయుధ సామాగ్రిని తయారు చేయుటకు ప్రయత్నిస్తున్నారు. ఈ యావత్ ప్రపంచం ఒకరినొకరు చంపుకోవడంలో, ఒకరినొకరు నాశనం చేసుకోవడంలో, పోటీలు పడటంలో, అత్యాస పడటంలో పిచ్చిగా ప్రవర్తిస్తూ యుద్ధాలకు, మహాయుద్ధాలకు దారితీస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది.
ఓ కొంచెం భూమి కోసం ఎంతో అజ్ఞానంతో అనాగరికంగా పోట్లాడుకుంటారు. మీరు చనిపోయేటప్పుడు కనీసం ఒక చిటికెడు మట్టిని సైతం మీ వెంట తీసుకెళ్లగలరా? మీరు పుట్టినప్పుడు మూసిన గు గుప్పిలితో పుడతారు, చనిపోయేటప్పుడు తెరచిన అరచేతులతో చనిపోతారు. పోయేటప్పుడు మీరేమీ తీసుకెళ్తారు? మీతో పాటు మీరు తీసుకెళ్లేదేమిటి? సరే, మీరు మీతో ఏ ఒక్కటి తీసుకెళ్ళకపోవచ్చు. ఇలా పోరాడేటప్పుడు మీరు ఎంతో గొప్పదనుకున్న దాన్ని అనుభవించగలరా? ఈ పనికి మాలిన మనుష్యుల మధ్య ఈ వ్యర్థమైన పోట్లాటలు దేనికి? ఓ కొంచెం భూమి విషయానికి వచ్చేసరికి తమ మనశ్శాంతిని, తమ సదవగాహనను ఏ విధంగా కోల్పోతున్నారో ఆశ్చర్యం కలుగుతుంది. ఈ మొత్తం వ్యవహారమంతా చాలా తప్పుడు పంధాలో తమ సర్వనాశనం వైపుగా కొనసాగుతుంది. నాకొక ఆశయం ఉంది, కానీ కేవలం అదొక పూజా కార్యక్రమంతోనే ముగింపు కావటం మంచిది కాదు. కొన్ని దేశాలు చాలా కష్టసాధ్యంగా ఉన్నాయని నాకు తెలుసు. సమస్య ఏమిటనేది గుర్తించే ప్రయత్నం చేయండి. అది ఎందుకంత జటిలంగా ఉంది? ఈ విషయంపై మీ చిత్తమును లగ్నం చేయండి. భగవంతుని చిద్విలాసంలో ఇదొక అంతర్భాగమైనందున ప్రజలు తమను తాము నాశనం చేసుకొనడానికి వారేమి చేస్తున్నది గమనించండి. దీనినే మనం అంతిమ తీర్పుగా పేర్కొంటాము. కానీ మన యొక్క ప్రేమ కరుణల ద్వారా వీలైనంత ఎక్కువ మందిని మనం కాపాడాలి. ఆదిశక్తి యొక్క కార్యం ఏమిటంటే, ఏ సాధువు లేక ఏ అవతారమూర్తి యొక్క కార్యము కాదు ఇది. ఇది కేవలం ఆదిశక్తి యొక్క కార్యం మాత్రమే. వారంతా ఉన్నారు, అందులో సందేహం లేదు. వారు మనతో పాటే ఉన్నారు, ఎల్లప్పుడూ మనకు సహాయం చేస్తూ మనతోనే ఉన్నారు. కానీ మీకు ఆదిశక్తి యొక్క శక్తి ఉంది. ఆ శక్తి ఎంతో గొప్పది, ఎంతో చొచ్చుకుని వెళ్ళేది, అత్యద్భుతమైనది, అదెంతో ప్రభావశాలి. కానీ మీరు మీలో ఉన్న శక్తులను గుర్తించగలగాలి. ఆ శక్తులు ఏ విధంగా పనిచేస్తాయో మీరు తెలుసుకునేంత వరకు చేయవలసిన పనిని ఎలా నిర్వర్తించగలుగుతారు? అది సర్వశక్తివంతమైనదైనా కేవలం ఒక వ్యర్థమైన యంత్రం లాంటిదవుతుంది. నేను అనునిత్యం అనేక విపత్కర సమయాలకు లోనవడం జరిగింది.
కొన్ని మార్లు నేను అనుకున్నది సాధించడం నాకెంతో కష్టసాధ్యంగా కనిపిస్తుంటుంది. ఆ కార్య సాధన నిమిత్తమై బహుశా నేను మరో జన్మను తీసుకోవలసి ఉంటుందేమోనని నాకు అనిపిస్తుంటుంది. కానీ ఇప్పుడు ఆ కార్యం సులభతరం చేయబడింది. ఇది ఎలా ఉంటుందంటే, ఒకరు రోడ్డున అనేక కష్ట నష్టములను ఓర్చి నిర్మిస్తారు. కానీ దానిపై నడిచేవారు ఆ బాట తమకు ఎంత సులభంగా లభించింది గ్రహించరు. వాళ్ళు దీన్ని అర్థం చేసుకుంటే ఎంతో సహనం, అవగాహనలతో ఏర్పరచబడిన ఆ బాట మీద వీలైనంత ఎక్కువ మందిని నడవనిద్దాంలే అని వారు గ్రహిస్తారు. నిజానికి సహజ యోగులైన మీరంతా ఈ ప్రపంచమును మార్చడానికే మీ సాయశక్తులా కృషి చేయటమును నాకు చూడాలని ఉంది. మీరంతా ఈ ప్రపంచ స్థితిగతులను మార్చివేయాలి. మానవాళిని మీరే రక్షించాలి. ఇతరులెవ్వరూ రక్షించలేరు. ఏ దేశాధ్యక్షుడు, ఏ ప్రధానమంత్రి, ఏ మంత్రి ఈ ప్రజల్లో పరివర్తన తీసుకురాలేరు. మీరు మాత్రమే ఈ పనికి అర్హులు. మీకు ఆ శక్తి ఉంది. మీ యొక్క స్థాయిని, గొప్పదనాన్ని మీరు గుర్తించారా? అదెంత ఉన్నతమైందో గమనించండి. అటువంటి సదవగాహన మీకుంటే ప్రజల పట్ల మీకున్న ప్రేమను, కరుణను వ్యక్తపరచండి. వారేమిటో వారిని తెలుసుకోనివ్వండి. కేవలం సహజ యోగం ద్వారానే మీరీ ప్రపంచమును రక్షించగలరు. మనకు వేరే మార్గాంతం లేదు. పేదలను ఉద్ధరించడం కానీ, అలాంటి ఇంకా ఇది అది చేయడం కానీ అంతా పై పై మెరుగులతో కూడిన వ్యవహారమే అవుతుంది. ఉత్తమోత్తమమైన పనేమంటే మీకు కనిపించే ప్రతి వ్యక్తికి ఆత్మ సాక్షాత్కారం కలుగ చేయటమే. మనం సహజ పిల్లల్ని చూసాం. వారంతా వృద్ధిలోనికి వస్తున్నారు. వాళ్ళు గొప్ప సహజ యోగులు కూడా అవుతారు. నేను ఆ విషయాన్ని చూడగలను. కానీ మీరు సాధించిన సహజ యోగ ప్రగతిని వారి ముందు కనబరచాలి. ఇది స్థితి సంబంధమైన పని కాదు. ఇదొక గొప్ప ఉద్యమం. అత్యంత ఉధృతంగా నిర్వహింపబడాలి. ఈ పని వేగవంతంగా నిర్వహింపబడేంత వరకు కల్పావసానమునకు ఎవరు కారకులో నేను చెప్పలేను. ఆ కల్పావసానమునకు ఎవరిని నిందించాలో నాకు తెలియదు. ప్రజల భవితవ్యమును తీర్చి తీర్చిదిద్దవలసిన వారు మీరే.
మీరు మీ బాధ్యతలను ఇతరులపైకి నెట్టివేయకండి. ఇతరులు అలా చేసి ఉంటే మీరు ఎన్నటికీ ఆత్మసాక్షాత్కారం పొంది ఉండేవారు కాదు. ఎన్నటికీ మీరు నా వద్దకు వచ్చి ఉండేవారు కాదు. ఎంతో మందిలో మీరు మాత్రమే నా సమక్షానికి వచ్చారు. ఆత్మ సాక్షాత్కారం కావాలని మీరు నన్ను అర్థించారు, దాన్ని పొందారు. దాన్ని ఎవరి మీద బలవంతంగా రుద్దలేము. ఆ విషయం మీకు తెలుసు. మీ ఎరుకను ఎవరికీ బలవంతాన కలిగించలేము. ఆ ఎరుకలో అభివృద్ధి సాధించడం కూడా ఎవరి మీద బలవంతంగా రుద్దలేము. మీ చిత్తమును మీలో చాలా లోతుగా అభివృద్ధి పరుచుకోవాలి. మీరేమి సాధించింది మీ అంతట మీరే గమనించుకోండి. ఇప్పటికీ ఆర్థిక సమస్యలతో కానీ, అధికార సమస్యలతో కానీ, ఇంకా ఈ సమస్యలతో ఆ సమస్యలతో కానీ సతమతమవుతూ ఉంటే అప్పుడు ఇక్కడ మీరే ఒక పెద్ద సమస్య. అంటే దాని అర్థం మీరు సహజయోగి కారు అన్నమాట. సహజయోగి అనవసరమైన ప్రతి విషయానికి అతీతునిగాను అధిక శక్తివంతునిగాను ఉంటాడు. తగినంత శక్తిని అలాంటి వాళ్ళు సాధించుకుంటారు. కేవలం మాటలకే పరిమితం కాని ప్రేమ కరుణల యొక్క శక్తిని వారు సాధించుకుంటారు. ఇతరులను ప్రేమించడం అనేది కేవలం ఒక బాహ్యపరమైన చర్య మాత్రమే కాదు. మీరు శక్తివంతమైన వ్యక్తిగా రూపొందుతారు. ఆ విధంగా ప్రజలను మీరు ఆకర్షించగలుగుతారు. మీరు ధీరులుగా శూరులుగా తయారు కావాలి. భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. జై శ్రీ మాతాజీ, జై శ్రీ మాతాజీ, జై శ్రీ మాతాజీ.